మహానంది మండలం బుక్కాపురం గ్రామానికి చెందిన రైతులు నిల్వ ఉంచిన విత్తనపు పసుపు కుప్పలకు మంటలు వ్యాపించడంతో నష్టం జరిగింది. మహానంది మండలం బుక్కాపురం గ్రామానికి చెందిన పసుపు రైతులు ఈశ్వరయ్య, సూరి, రవి, ప్రసాద్లు విత్తనం కోసం పచ్చి పసుపును విద్యుత్ సబ్స్టేషన్ సమీపంలో చెట్ల కింద నిల్వ ఉంచారు. పసుపుకు ఎండ వేడిమి తగలకుండా పచ్చి పసుపు మీద ఆకు కప్పి ఉంచారు. సమీపంలోని పొలంలో మొక్కజొన్న ఆకులకు అంటించడంతో నిప్పురవ్వలు పసుపు కుప్పపై పడి మంటలు వ్యాపించాయి. మంటలను గుర్తించిన స్థానికులు వెంటనే అగ్నిమాపక శాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో మంటలను ఆర్పివేశారు. రైతులకు నష్టం జరగడంతో ఆవేదన వ్యక్తం చేశారు.
గాలి ఎక్కడే లేదు సార్ ఫస్ట్ ఉండేది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.